సూపర్ 6 అనేది ప్రజల కోసం ఆయన తీసుకొచ్చారు. ఇప్పుడు వరకు ఆ సూపర్ 6 అన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. మీరేమంటారమ్మా? మీకు అన్ని అందినాయా? ఏమన్నా క్వశ్చన్స్ ఉందా మీరు అడగటానికి? మీకు అందలేదా? పెన్షన్స్ కూడా ఆయన ఇక్కడ ఇస్తున్నారు. 195 మందికి 8.20 లక్షలు ఖర్చు పెట్టి మీ గ్రామానికి ఇస్తున్నారు. అట్లానే ఎన్టీఆర్ హౌసింగ్ ద్వారా ఇప్పుడు వరకు 62 గృహాలు 1 కోటి రూపాయలు ఖర్చు పెట్టి కట్టబడుతుంది. తల్లికి వందనం ద్వారా 155 మందికి తల్లులకు 38.25 లక్షల అందజేయటం జరిగింది. అన్నదాత సుఖీభవ ద్వారా 147 మందికి రైతన్నలకు కోటి రూపాయల చొప్పున మంజూరు చేసి రైతన్నల పాటు ఆర్థిక భాగం తగ్గించింది మీ ప్రభుత్వం. రైతన్న అంటే నాకెమ్మటే గుర్తుకొచ్చింది హంద్రీ నివ్వా. అది మన అదృష్టం అనుకోవాలి. చంద్రన్న దూరదృష్టితో మనందరికీ, ఎస్పెషలీ కుప్పానికి ఆ నీరు రావటం మన చేసుకున్న అదృష్టం. ఎందుకంటే చాలామంది చెప్పారు, చూశాను కూడా, ఇక్కడ నీళ్లు ఎంత కరువు అయిందో. ఆ హంద్రీ నివాతో ఈ కుప్పం డిస్ట్రిక్ట్ ప్రతి ఒక్క గ్రామం సస్యశ్యామలంగా ఉండాలనే ఆయన కోరుకుని అది ముందుకు తీసుకొచ్చారు. అట్లానే గోకులం షెడ్లు నిర్వహణకు 10 లక్షల కేటాయింపు చేసింది మీ ప్రభుత్వం. మనమందరం తెలుగుదేశం కార్యకర్తలే కాదు, ప్రజలు కూడా గుర్తించాలి. గత 5 సంవత్సరాలు భయపడతా మనందరం బ్రతికాం, అది మీరందరూ మర్చిపోకూడదు. చంద్రన్న మీకోసం ఆయన కానీ లోకేష్ జీవితం కూడా త్యాగానికి రెడీ అయ్యి ఆయన మన రాష్ట్రం కోసం ఆయన ముందుకు దూసుకుంటా వెళ్తున్నాడు. ఆడాళ్ళం ముందుకు వెళ్ళాలంటే కూడా రోడ్ల మీద భయపడే వాళ్ళం. మనం చాలా విన్నాము, చాలా జరిగినాయి కూడా గత 5 సంవత్సరాలు. నేను అది కూడా నాకు ఇష్టం లేదు గుర్తు చేయటం, కానీ మీకు చెప్పేది ఏంటంటే మీరు అది మర్చిపోకూడదు. ఎవరైనా కూడా మంచి అనేది జరిగినప్పుడు, మన జీవితంలో మంచి జరిగినప్పుడు ఏ మనిషి ద్వారా మనకి మంచి జరుగుతుంది, ఆ మనిషికి మనం ఎప్పుడు కృతజ్ఞత చెప్పుకుంటూ వాళ్ళకి మన రుణపడి ఉంటాం. అట్లానే ఇక్కడికి వచ్చిన గ్రామస్తులకి, మన తెలుగుదేశం కార్యకర్తలకి, వాళ్ళని ఎప్పుడూ నేను మర్చిపోను. మహిళా కార్యకర్తలు వాళ్ళు గత 5 సంవత్సరాల్లో మన తెలుగుదేశం అంటే ఆడబిడ్డలు కూడా చూడకుండా స్త్రీని వాళ్ళని బయటికి లాగి, నాకు గుర్తు, ఆ పోలీసు వ్యాన్లో ఎక్కించి ఎట్లా మన చెండుకు తిన్నారు.
అయినా కూడా మహిళలు భయపడకుండా చంద్రన్న కోసం, తెలుగుదేశం పార్టీ కోసం మీరు అందరూ వచ్చారు చూడండి. అది మీరు ఆయనకిచ్చిన గౌరవం, ఆయన కష్టం పడిన బాధ మీరు మర్చిపోకుండా ఆయనకి తిరిగి మీరు ఓటేసి, ఇప్పుడే కాదు 8 సార్లు మీరు ఆయన నాయకత్వం మీద మీకు ఆ గురి ఉంది గనక మీరు ఆయన ఓటేశారు. ఇవాళ నన్ను ఇట్లా గౌరవిస్తున్నారంటే మీరందరూ అది చంద్రన్న మీ మనసులో ఉన్నాడు కనుక మీరు నన్ను గౌరవిస్తున్నారు. అది నేను కూడా ఎప్పుడు మా కుప్పం ప్రజలకి నేను రుణపడి ఉంటాను. మీ అందరికీ తెలుసు, నాకు ఈ గత నేను ఎప్పుడు మీ దగ్గరికి ఇట్లా ముందుకి రాలేదు. ఆయన ఒకే మాట అన్నారు, మన ఆంధ్రప్రదేశ్ చాలా వెనకబడి ఉంది, నాకు టైం ఉండట్లేదు కుప్పం ప్రజలతో గడపటానికి, నువ్వు ఏమన్నా వీలవుతే నీకు పర్వాలేదంటే నువ్వు ముందుకెళ్ళాలని, ప్రజల్ని అందరినీ కలవాలి, వాళ్ళ బాధలేంటో నువ్వు వెళ్ళి గ్రామంకి వెళ్ళి తెలుసుకోవాలి అని. ఆ గ్యాప్ ఫిల్లింగ్కి నేను ముందల నిజం గెలవాలని నేను వచ్చినప్పుడు మీరు చూపించిన ప్రేమ, ఆదరణ, ధైర్యం, ఎస్పెషలీ ధైర్యం ఇచ్చింది మన తెలుగుదేశం కార్యకర్తలు, కుప్పం ప్రజలు. నేను ఎప్పుడు మర్చిపోను ఆ నామినేషన్ అప్పుడు. నేనవుతే ఇప్పటికీ నేను మర్చిపోను ఆ నామినేషన్ వేయటానికి, నేను పాల్గొనటానికి వచ్చినప్పుడు నేనే చెప్పాను, నేను వెళ్ళి నామినేషన్ నేను ఎప్పుడు ఆయన అడగను, అట్లాంటి దాన్ని నేను వెళ్ళి మీ పేరు మీద నేను నామినేషన్ వేసి వస్తాను అని. అప్పుడు చూశాను మా కుప్పం ప్రజల గురించి. ఇప్పుడు కూడా నాకు చాలా సంతోషంగా ఉంది ఇవాళ మీ అందరితో ఇట్లా పాల్గొనటం, ఏం జరుగుతుంది అనేది నా కళ్ళారా చూస్తున్నాను. అది నాకు కావాల్సింది. మనందరం సుఖ సంతోషాలతో ఉండాలనే నేను కోరుకుంటున్నాను. నాకంటే కూడా మీ బాబన్న ఎప్పుడు మీ అంటే మీ అండతోనే ఆయన ముందుకెళ్ళగలరు. సో మరొక్కసారి ఈ కుప్పం ప్రజలకి, మహిళలకి, ఎస్పెషల్లీ మహిళలకి నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, మీకు పాదాభివందనాలు.